మనిషి జీవితంలో ఒక ప్రశ్న ఎప్పుడూ మిగిలే ఉంటుంది. శరీరం చనిపోతే ఆత్మకి ఏమవుతుంది? మనం అసలు ఎవరం? శరీరంలో ఉన్న శక్తి అంటే ఆత్మనా? చూసారా, చిన్నప్పటి నుంచి మనం ఒకే శరీరంతో ఉన్నామా? శరీరం మారింది, రూపం మారింది, కణాలు మారాయి. కానీ నేను నేనే అనే భావం మాత్రం మారలేదు. అది ఎవరిది? ఆత్మదే. ప్రాచీన ఋషులు చెప్పింది ఏమిటంటే, ఆత్మ అనేది జన్మించదు, చనిపోదు. అది కేవలం ఒక శరీరాన్ని వదిలి మరొక దానిలోకి వెళ్తుంది అంతే. పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరంలో ప్రవేశిస్తుంది. శాస్త్రవేత్తలు కొన్ని అనుభవాలను అంగీకరించక తప్పలేదు. నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ అంటే మరణానికి దగ్గరగా వెళ్ళిన వాళ్ళు చెబుతున్న అనుభవాలు. శరీరం పనిచేయకపోయినా వాళ్ళు వెలుగును చూసామని, శాంతిని అనుభవించామని చెబుతారు. అంటే చైతన్యం శరీరానికంటే గొప్పదని సూచన. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, మనం నిజంగా ఆత్మ అని తెలుసుకున్న రోజు మన భయాలు, లోపాలు, చిన్న చిన్న సమస్యలు ఎంత చిన్నవిగా అనిపిస్తాయో. ఎందుకంటే శరీరానికి సంబంధించిన దుఃఖం తాత్కాలికం, కానీ ఆత్మ శాశ్వతం. మన జీవితంలో ప్రతి క్షణం ఆత్మకి ఒక పాఠం. ఈ జన్మలో మనం నేర్చుకున్నది, చేసిన పుణ్యం, చేసిన పాపం అన్నీ ఆత్మతోనే కొనసాగుతాయి. శరీరం నేలలో కలిసిపోతుంది, కానీ ఆత్మ మళ్ళీ తన ప్రయాణం మొదలు పెడుతుంది. అందుకే పెద్దలు అంటారు, మనం ఎవరికి ఏమిచ్చామో, ఎవరికి ఏం చేశామో అది మాత్రమే మన వెంట వస్తుంది. డబ్బు, పేరు, బంగారం ఏది ఆత్మ వెంట రాదు. కాబట్టి జీవితం అంటే ఆత్మను పవిత్రం చేసే ప్రయాణం. మరి ఆత్మ పవిత్రం అవ్వాలంటే ఏం చేయాలి? మొదట ఆలోచనలు పవిత్రం కావాలి. చెడు ఆలోచనలను శరీరాన్నే కాదు, ఆత్మను కూడా మలినం చేస్తాయి. మంచి ఆలోచనలు ఆత్మను వెలుగులోకి తీసుకువెళ్తాయి. ధ్యానం, జపం, సేవ ఇవన్నీ ఆత్మను శక్తివంతం చేసే మార్గాలు. ధ్యానం మనలోని కల్లోలాన్ని తగ్గిస్తుంది. జపం మనసుని కేంద్రీకరిస్తుంది. సేవ మనలోని స్వార్థాన్ని కరిగిస్తుంది. ఇవన్నీ కలిపితే ఆత్మలోని వెలుగు వెలుగుతుంది. మనిషి తనను శరీరంగా భావిస్తే ఎప్పుడూ బలహీనత, భయం ఉంటుంది. కానీ తాను ఆత్మ అని గ్రహిస్తే దానికి భయం ఉండదు, మరణం ఉండదు. ఎందుకంటే ఆత్మ అనేది శాశ్వతం. ఇప్పుడు మరో ఆసక్తికరమైన విషయం, ఆత్మకి సంబంధం ఉన్న కర్మ అనే సూత్రం గురించి తెలుసుకుందాం. మనం చేసే ప్రతి పని ఒక శక్తి. ఆ శక్తి ఆత్మలో నిల్వ ఉంటుంది. మంచి పనులు ఆత్మని ఎత్తుతాయి, చెడు పనులు ఆత్మని కిందకు లాగుతాయి. అందుకే మనం ఎప్పుడూ సత్కర్మలే చేయాలని పెద్దలు చెప్తారు. మనం గుర్తుంచుకోవాల్సింది ఒకటే, ఈ శరీరం అనేది తాత్కాలికం, కానీ ఆత్మ శాశ్వతం. మన మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకుంటామో, ఎలాంటి పనులు చేస్తామో, ఎలాంటి జీవితాన్ని బ్రతుకుతామో అది మన ఆత్మ ప్రయాణాన్ని నిర్ణయిస్తుంది. శరీరం ఒక వాహనం అయితే ఆత్మ ఒక యాత్రికుడు. వాహనం ఒక రోజు ఆగిపోతుంది, కానీ యాత్రికుడు తన ప్రయాణం కొనసాగిస్తూనే ఉంటాడు.